హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మా ఇంట్లో aloo masala dosa అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అందులోకి ఎర్ర చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా dosa పిండిని వంట సోడా, సాల్ట్ వేసి dosa పిండిని బాగా కలిపి పెట్టుకున్నానండి. ఆలూ మసాలా కర్రీ కోసము బంగాళాదుంపల్ని ఉడికించి పెట్టుకున్నానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉడికించి పెట్టుకున్న పచ్చి బఠానీ, అలాగే క్యారెట్ తురుము, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, తగినంత ఆయిల్, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే చిల్లీ పౌడర్, అలాగే తగినంత పసుపు. ఇక్కడ రెడ్ చట్నీ కోసం నేను ఓవర్ నైట్ ఎండుమిర్చిని నానబెట్టుకున్నానండి కొద్ది వాటర్లోనే. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక టమాటా, 2 వెల్లుల్లి రెప్పలు, రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇప్పుడు లేట్ చేయకోకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ ముందుగా మనము రెడ్ చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి అంతా మిక్సీ జార్లోకి తీసుకుందామండి. ఇలా ఎండుమిర్చి అంతా మిక్సీ జార్లోకి తీసుకుందామండి. నేను ఇక్కడ ఆనియన్స్ అయితే వేయట్లేదండి, ఎందుకంటే నేను రెడ్ చట్నీ ఎప్పుడూ ఇలానే ప్రిపేర్ చేసుకుంటానండి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర, టమాటా ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందామండి రెడ్ చట్నీ కోసం. రెడ్ చట్నీ అయితే మిక్సీ చేసుకున్నానండి. ఇక్కడ నేను వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదండి, ఎందుకంటే నైట్ అంతా నానబెట్టుకున్నాం కాబట్టి బాగా మెదిగిపోయిందండి చట్నీ అయితేను. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసుకుంటానండి. రెడ్ చట్నీ అయితే రెడీ చేసుకున్నానండి. ఇక లేట్ చేయకోకుండా ఆలు మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఆలు మసాలా కర్రీ కోసము స్టవ్ వెలిగించేసుకుని ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్ అయితే హీట్ అయ్యిందండి. ఇందులో తగినంత ఆయిల్ వేసుకుందామండి, కర్రీకి సరిపోయేంత. పోపు దినుసులు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకొని ఇప్పుడు ఒకసారి ఇలా తిప్పుకుందామండి.
ఇలా ఒకసారి తిప్పుకునేసి ఇందులో సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అలా ఒక నిమిషం వేయించుకుందామండి. ఇప్పుడు ఉడికించుకున్న బఠానీ అయితే వేసుకుందామండి. ఒకసారి ఇలా అంతా తిప్పుకున్నామండి. ఇప్పుడు ఇందులోనే తురుముకున్న క్యారెట్ వేసుకుందామండి. క్యారెట్ తురుము పచ్చివాసన పోయేంత వరకు ఇలా 2 నిమిషాలు అలా వేయించుకుందామండి. ఇదంతా వేగిపోయిందండి. ఇందులో ఇప్పుడు పసుపు వేసుకుందామండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే చిల్లీ పౌడర్ వేసుకుందామండి. ఎందుకంటే ఆల్రెడీ ముందు మనం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదండి, చూసుకొని చిల్లీ పౌడర్ వేసుకున్నామను. ఒక స్పూన్ అయితే వేసానండి. ఉడికించుకున్న ఆలుని స్మాష్ చేసి పెట్టుకున్నానండి, ఇందులో వేస్తున్నాను. ఇలా ఆలు అంతా వేసుకుందామండి. వేసుకునేసి ఒకసారి తిప్పుకుందామండి. ఆలు వేసుకున్నాక అంతటిని ఇలా ఒకసారి తిప్పుకున్నానండి. ఇప్పుడు ఇందులో గరం మసాలా, అలాగే ధనియాల పొడి, ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం ఇలా తిప్పుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆలు మసాలా కర్రీ అంతా రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకున్నాం కదండి ఫైనల్గా. ఇప్పుడు నెక్స్ట్ లేట్ చేయకోకుండా dosa వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని dosa ప్యాన్ అయితే పెట్టుకుంటున్నానండి. పెన్నం అయితే హీట్ అయిందండి. ఇప్పుడు dosa వేసుకుందాము. dosa వేసుకుందామండి. ఇలా పలచగా తిప్పుకుంటే dosa క్రిస్పీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. రెడ్ చట్నీ అయితే వేస్తున్నానండి. ఇలా చట్నీ అంతా లైట్గా పూసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూ మసాలా కర్రీ వేసుకుందామండి dosa మీదను. ఇలా వేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుందామండి dosa మీద. ఈ మసాలా dosa చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేయండి. ఆలు మసాలా కర్రీ అంతా స్ప్రెడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు dosa తీసుకుందామండి ప్లేట్లోకి. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి.
ఫైనల్గా ఇదండి మన aloo masala dosa. Dosa అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ దోశని మనము బొంబాయి చట్నీతో కానీ రెడ్ చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్ అండి.